సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో తన విశ్వరూపం చూపించారు. ఇది ఇప్పుడు టాక్ ఆఫ్ the industry అయిపోయింది, టాక్ ఆఫ్ the politics అయిపోయింది. ఇంకా చెప్పాలంటే talk of the two states, రెండు రాష్ట్రాల్లో కూడా ఇదే పెద్ద టాపిక్ అయిపోయింది.
హలో అండి, తెలుసు కదా నా పేరు కింగ్ సతీష్. ఇప్పుడు నా ఒపీనియన్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో ఫుల్ ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఏం జరిగింది, ప్రజలు ఏమనుకుంటున్నారు అది కూడా మీకు చెప్తాను. సో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరిని కూడా కడిగి పాడేశాడు. అల్లు అర్జున్కి ఏమన్నా కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, కిడ్నీలకి ఏమైనా పోయినాయా, లేకపోతే స్టేషన్లో పెట్టి ఏమన్నా థర్డ్ డిగ్రీ ఇచ్చారా? అతన్ని పరమ పరమ I mean అతన్ని కలవడానికి అంతమంది సెలబ్రిటీలు ఎందుకు వస్తున్నారు? అతన్ని పరామర్శించడానికి సినీ ప్రముఖులందరూ ఎందుకు తరి తరలి వస్తున్నారు? సిగ్గుండాలి సినిమా వాళ్ళకి. ఒక చిన్న పిల్లోడు చావు బతుకుల్లో కొట్టుమిట్లాడుతుంటే ఒక్కడు కూడా చూడడానికి వెళ్ళలేదు ఆ బాబుని. కానీ ఒక్కరోజు జైలుకి వెళ్ళి వచ్చినోడు ఏదో సాధించినట్టు, పాకిస్తాన్ మీదకి వెళ్ళి యుద్ధాలు చేసి గెలిచి వచ్చినట్టు, లేదా ఇండియాకి ఏమైనా వరల్డ్ కప్లు గోల్డ్ మెడల్ తెచ్చినట్టు, ఒక ముద్దాయి లాగా కేసులో ఇరుక్కొని జైలుకి వెళ్ళి వచ్చినోడిని పరామర్శించడానికి ఇంతమంది సినీ ప్రముఖులు వెళ్ళాలా, వాళ్ళకి సిగ్గు లేదా అని ప్రతి ఒక్కరికి గడ్డి పెట్టాడు. అంటే సెలబ్రిటీ అయితే సరిపోద్దా, వాళ్ళు ఏం చేసినా చెల్లిద్దా? సరే సార్, మీరు అధ్యక్ష మీరు అందరూ కలిపి ఒక చట్టం తీసుకురండి, ఏ సెలబ్రిటీ కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ సినిమా వాడు కానీ ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళని చంపేసిన, వాళ్ళ సచ్చేయడానికి కారణం అయినా కూడా ఎటువంటి కేసు లేకుండా చట్టం తీసుకురండి. అప్పుడు మేము కూడా ఎవరిని అరెస్ట్ చేయము, మాకు ఈ గోల ఉండదు. మేము ఏం చేసాము, చట్టబద్ధంగా అరెస్ట్ చేసాము, పేద ప్రజల తరపున నిలబడ్డాము. దానికి ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ కానీ, లేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు కానీ నా మీద పడిపోయి నన్ను తిడుతున్నారు, నేను చేసిన తప్పేంటి అంటే, బాబు మీరు సెలబ్రిటీలు, మీరు సినిమా హీరోలు, మీరు చంపేసుకోండి, మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి, ఎంతమంది నేను చంపేసుకోండి అని వదిలేయాలా, చూసుకుంటూ వదిలేయాలా? అది అసలు మానవత్వం? మనిషి అనేవాడు ఎవడైనా అలా చేస్తాడా? ఒక సీఎం పొజిషన్లో ఉన్నాను నేను, పేద ప్రజలు ఓట్లేస్తేనే నేను గెలిచాను. ఈ సెలబ్రిటీలు ఎవడైనా బయటకు వచ్చి ఓట్లేసారా? ఓట్లు వేసినా వేయకపోయినా నేను ప్రజల ప్రజల మనిషిని, పేదల మనిషిని, నేను వాళ్ళకే హెల్ప్ చేస్తాను, వాళ్ళకే న్యాయం చేస్తాను. అలాంటి నన్ను పట్టుకుని నా మీద ఎందుకు ఏడుస్తున్నారు, అసలు నేను చేసిన తప్పేంటి అని కడిగి పాడేశాడండి. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటల్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నాకు నిజం కనబడింది, నిజాయితీ కనబడింది. ఎందుకంటే మనం ఇంతకుముందు ఎంతోమంది సీఎంఎల్ని కానీ పిఎంఎల్ని కానీ ఎవరినైనా చూస్తే ఎవరినైనా చూస్తే మనకి అందరూ కూడా డబ్బున్న వాళ్ళకే, పెద్దవాళ్ళకే వాళ్ళ సపోర్ట్ ఉండిద్ది. ఈ పేద ప్రజల ప్రాణాలు కానీ, పేద ప్రజల బతుకులు కానీ వాళ్ళకి ఏకముక్కలా తీసి పడేస్తారు. బట్ ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, అది కూడా ఒక అసెంబ్లీలో ఒక పేదవాళ్ళకి పుట్టిన ఒక బిడ్డ కోసం పోరాడుతున్నాడు, ఒక బిడ్డ కోసం ఎన్ని మాటలైనా పడుతున్నాడు.
చాలామంది మూర్ఖుడు, చాలామంది ఫ్యాన్స్ నుంచి ట్విట్టర్లో కానీ రకరకాలుగా కానీ ఎన్నో ఇబ్బందులు అనేది ఎదురవుతుంది సీఎం గారికి. అవన్నీ కూడా భరిస్తూ ఆ పేద పిల్లడు బతకాలని, ఇట్లాంటి మళ్ళీ మళ్ళీ జరగకూడదని అన్నీ చెప్తున్నాడు. అలాగే నాకు ఆ సి సినిమా వాళ్ళంటే ఏం పడకుండా ఏం లేదు, సినిమా వాళ్ళ కోసం నేను అన్నీ చేశాను. టికెట్ల రేట్లు పెంచుకోమన్నాను, స్పెషల్ షోకి పర్మిషన్స్ ఇస్తే కూడా కావాలంటే కూడా ఇచ్చాను. బట్ ఆ రోజు కూడా పోలీసులు పర్మిషన్ లేదు, మీరు వస్తే ప్రాబ్లం అయిద్దని చెప్పినా కూడా వచ్చాడు. వచ్చి ఇలా జరగడానికి కారణం అయ్యాడు కాబట్టి అతని ముద్దాయిగా తీసుకుని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. సరే, అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ బెయిల్ వచ్చిన విడుదల చేయకుండా ఎందుకు నైట్ జై జైల్లో ఉంచారు, పగ సాధిస్తున్నారా, మీ పేరు చెప్పనందుకు ఆయన కొంతమంది ఎదవలు మాట్లాడుతున్నారు. నైట్ పదకొండింటికి పన్నెండింటికి బెయిల్ వచ్చేసింది పంపించేయండి అంటే అదేమన్నా నా ఇంటి తలుపా, నా గేటు తలుపా, నేను తీసి వెళ్ళిపోరా బాబు అని పంపించడానికి? అది గవర్నమెంట్ రూల్స్, జైలు ఏమి నా ఇంటి తలుపులు కాదు కదా నేను తీసి పంపించడానికి. పోలీసు రూల్స్లో వాళ్ళకి ఏముందో వాళ్ళు అదే చేస్తారు తప్ప నేను చెప్పానో ఇంకొకటి చెప్పాడనో వీడు సినిమా హీరో అనో లేకపోతే ఇంకో రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే అనో ఎంపీ అనో అలా ఉండదు. రూల్స్ రూల్సే. ఆ రూల్స్ పోలీసులు పాటించారు, పాటించినందుకు వాళ్ళని అంటున్నారు. నాకే సంబంధం లేదు, పోలీసుల పని పోలీసులు చేసుకున్నారు. అయినా కూడా నన్ను మాటలంటున్నారు. అయినా సిగ్గుండాలి ఈ మాటలని ఎదవలందరికీ. ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అంటే ఏంటి, సెలబ్రిటీ అయితే ఎంతమంది ప్రాణాలు తీసేసిన వదిలేయాలా వాళ్ళు అర్థం వాళ్ళు చెప్తున్న మాటలు? ఈ సినిమా సెలబ్రిటీలు కూడా సిగ్గు ఉండాలి. పరామర్శించడానికి వెళ్తున్నారు, తప్పులేదు వెళ్ళమనండి, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కొలీగ్స్ వెళ్తున్నారు ఓకే. బట్ ఈ బాబుని చూడడానికి ఒక్కడికైనా రావాలనిపించలేదా? అసలు మానవత్వం ఉందా వీళ్ళలో అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అస్సలు రేవంత్ అన్న really real I love you అన్న. హైడ్రా విషయంలో నువ్వు చేసిన పనుల వల్ల చాలామందికి బిజినెస్లు పోయి, అలాగే నేను కూడా చాలా బాధలు అనుభవించాను, నేను కూడా చాలా లాస్ అయిన ఆ ఆ ఒక్క విషయంలో నీ మీద కోపం ఉన్న ఈ రోజు అయితే నువ్వు చేసిన పనికి రియల్లీ హ్యాట్సప్ అన్న. నచ్చేసావు, చాలా నచ్చేసావు. నువ్వు ఎప్పుడు ఇలాగా పేద ప్రజల పక్కనే ఉండాలి, పేద ప్రజలకు అన్యాయం జరిగితే వదలొద్దు. ఏ సినిమావాడు ఏం పీకలేదు, ఎవడేం చేయడు. నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, ఒరే బాబు మా కోసం మీ జీవితాలు నాశనం చేసుకోకండి రా, మీ అమ్మా నాన్నని చూసుకోండి, మీ పనులు మీరు చూసుకోండి, సినిమాకి వెళ్ళి మూడు గంటలు ఎంజాయ్ చేస్తాము వస్తాము అన్నట్టు ఉండాలి తప్ప ఈ ఎదవ అభిమానం ఏంటి, ఈ ప్రాణాలు పోగొట్టుకోవడం ఏంటి అని చాలా గట్టిగా ఫ్యాన్స్ అయిన మా అందరికి కూడా ఆయన ఇచ్చాడు, మేము చూసాము. సో ఈరోజు మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు, రియల్లీ రియల్లీ హ్యాట్సప్ అండి. మీరు తగ్గొద్దు. ఈ గోవా ఇంకా అల్లు అర్జున్ ఈరోజు మాట్లాడుతూ, నేను ఇండియాకి పేరు తేవడానికి చేశాను, నేను ఇండియాకి ఎంతో పేరు తెచ్చాను, నా పేరు మీరు బద్నాం చేస్తున్నారు, నన్ను క్యారెక్టర్ లేకుండా చేశారని ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. ఏంది ఈ స్మగ్లింగ్ సినిమాలు దొంగల సినిమాలు తీసుకున్న ఇండియాకి పేరు తెచ్చేది? సర్లేండి అత్త, అది వేరే విషయం. సో సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు అసెంబ్లీలో అయితే ఇరగదీశారు. ఎవడేమన్నా సరే ఈ విషయంలో తగ్గొద్దు, న్యాయం ఎటుంటే అటే జరిగిద్ది, న్యాయం ఏదైతే అదే చేయండి. ఆ బాబు బతకాలి, ఆ బాబుకి మంచి భవిష్యత్తు ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లవ్ you Revanth Reddy గారు, I love you, I love you, I love you, I love you so much. మీరంటే మాకు పిచ్చబ్బా.